హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో అయితే చూసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట, ఉగాది నెక్స్ట్ డే వీడియో ఇది. ఇంకా ఉగాది రోజు ఫుల్గా తినేసాం కాబట్టి, ఫుల్గా అంటే నేను ఎక్కువేం నేను అంత స్వీట్స్ ఇష్టం ఉండదు, పూర్ణాలు బొబ్బట్లు అవన్నీ చేశాను. అలాగే మధ్యాహ్నం లంచ్, డిన్నరు ఇంకా తింటూ ఉంటాం కదా ఆటోమేటిక్గా ఉంటే. మా పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశారనమాట. మీరు ఎలా ఉగాది సెలబ్రేషన్ చేసుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డేకి ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను నైటే. గిన్నెలు, కిచెను, బట్టలు అంతా కూడా ఇంకా పండగ రోజు ఎక్కడ అక్కడే ఉండిపోతాయి కదా. మొత్తం మామిడాకులు ఇంటి నిండా వేసేసారు పిల్లలు. అదంతా క్లీన్ చేసుకొని హ్యాపీగా పడుకుని పోయాము. నెక్స్ట్ డే కూడా రంజాన్ కాబట్టి హాలిడేనే ఉంది పిల్లలకి. కొంచెం 8కి అలాగ లేచామనుంటా. రోజు 6కి, 5:30 అలా 6కి అలాగ లేగుస్తూ ఉంటాము. ఈరోజు మాత్రం కొంచెం లేటుగా లేచాము. లేచిన వెంటనే వేడి నీళ్ళు కాగబెట్టుకొని బ్రష్ చేసేసుకొని వేడి నీళ్ళు కాగబెట్టుకొని తాగేసాము. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. ఇంకా ఆ పిల్లలకేమో కొంచెం రైస్ ఉంది, అలాగే కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఆ రెండు చేసేసాను. పోపు వేసేసి రైసు, ఇడ్లీ పిండి ఉంటే అది కొంచెం చేసేసాను. నేనేమో అవే తినేసాను, ఎందుకంటే ముందు రోజు కొంచెం స్వీట్స్ అవి తిన్నాం కదా, బెల్లమే అయినా సరే కొంచెం హెవీగానే ఉంటుంది. పులిహోర కానీ బొబ్బట్లు పూర్ణాలు తిన్నాం కాబట్టి నెక్స్ట్ డే మాత్రం చాలా తక్కువ తిన్నాను, తినాలని అనిపించలే కదా. ఏంటంటే మనకి కొంచెం తక్కువ తక్కువ తిని ఉంటాం కదా, ఎక్కువసారి ఒకే ఫుడ్ తినలేమన్నమాట, ఆటోమేటిక్గా అలాగా అలవాటు అయిపోతుంది. కొంతమందికి అలా ఉండదు, తక్కువ తినేసి ఒకసారి ఏదైనా ఇష్టమైన చూసినప్పుడు మాత్రం ఫుల్గా తినేస్తారు, ఇంకా కంట్రోల్ ఉండదన్నమాట. నాకైతే పొట్ట కొంచెం హెవీగానే అనిపించింది నిన్నటికి, అంటే నిన్న చేసిన వంటలకి వాటికి, అందుకే ఈరోజు లైట్గా లైట్గా తిన్నానమాట. ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే నా కోసం ఏం బీన్స్, క్యారెట్, ఆలు చేశాను. పిల్లలు కూడా తింటారు, కాకపోతే అది కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. ఈ వంకాయ వచ్చేసి హాఫ్ కిలో చేశాను అనమాట. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, నాకు చాలా ఇష్టము. కాకపోతే డాక్టర్ ఎక్కువగా తినొద్దన్నారు, అసలు తినొద్దన్నారు. 3-4 మంత్స్ అయితే తినలేదు. ఆ తర్వాత నుండి ఇంకా కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ తగ్గిందన్న తర్వాత అప్పుడప్పుడు తింటున్నాను. 2 వీక్స్కి ఒకసారి, 3 వీక్స్ ఒకసారి అలా తింటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదనమాట లంచ్. వైట్ రైస్, అలాగే బీట్రూట్ కాదు క్యారెట్, ఆలు, బీన్స్ ఫ్రై చేశాను. అంటే బాయిల్ చేసేసి కొంచెం తాలింపు అది వేసేసాను, కొబ్బరి పొడి వేసి, చాలా బాగుంది. ఇప్పుడేమో వంకాయ కర్రీ చేస్తున్నాను. వంకాయలన్నీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసాను. దాంట్లో కట్ చేసిన ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకొని ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా 1 మంత్లో ఒక 4 kgs wait అయితే తగ్గాలన్నమాట. వెయిట్ లాస్ ఛాలెంజ్లో మనకి నేనున్న హైట్కి 160 సెంటీమీటర్స్ ఉన్నాను, ఇప్పుడు 64 ఉన్నాను. ఇంకొక 4 కేజీస్ అయితే తగ్గాలి. ఆ తర్వాత మనం లైట్గా పెరగకుండా తగ్గకుండా ఇంకా మెయింటెనెన్స్ డైట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మాత్రం తగ్గడానికి కాబట్టి కొంచెం స్ట్రిక్ట్గా సీరియస్గానే చేయాలి. ఇంకొక 4 కేజీస్ తగ్గితే సరిపోతుంది. 70 నుండి 60 వరకు టార్గెట్ అనేది. ఇప్పుడు 3 మంత్స్ అయిందనుకుంటా. నేనేం అస్సలు తినకుండా ఏం తగ్గట్లేదు, తింటూనే మీకు చూపిస్తున్నాను డైలీ. నేను ఇంకా అలాగే తింటాను. కాకపోతే మీకు గిన్నెతోటి మెజర్ చేసి చూపిస్తున్నాను రైస్ అది, లేదంటే నేను నార్మల్గా పెట్టేసుకుంటాను. ఫుడ్ మీద కంట్రోల్ లేకపోతే మాత్రం కరెక్ట్గా మన గిన్నెలన్నీ ముందు పెట్టుకొని తినొద్దు, అదొకటి. అంటే మాకందరికీ అలాగే తినడం అలవాటు అనమాట. అందరం కింద కూర్చొని గిన్నెలు, ఒక రైసు, కూర, పప్పు, చారు, పెరుగు అన్నీ పెట్టుకొని అట్లా కంట్రోల్ లేని వాళ్ళకంటే కొన్ని రోజులైనాక ఆటోమేటిక్గా మన గురించి కంట్రోల్ వస్తుంది మన మీద మనకి. అలా ఉండము అనుకున్న వాళ్ళకి ఒకసారి ప్లేట్లో పెట్టేసుకుని వచ్చి ఇంక అంతవరకే అయిపోయింది అనుకుని తినేసేయాలి. స్టార్టింగ్లో చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఎలాగో జ్యూసెస్, మనకి స్ప్రౌట్స్ కానీ లేదంటే సలాడ్స్ కానీ అవి తింటూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఆకలి అనేది కొంచెం తగ్గుతుంది, సాటిస్ఫై అవుతుంది అవి ఇవి తిన్నప్పుడు. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా అయిపోవడానికి వచ్చేసింది. నేనైతే ఒక 1 మంత్ పెట్టుకున్నాను టార్గెట్, చూడాలి ఎంతవరకు అవుతుందా లేదా అనేసి. 3 మంత్స్ అయితే పట్టింది కొంత. అంటే ఫస్ట్ 1 మంత్లో 5 కేజెస్ వరకు ఈజీగా అవుతారు. ఎందుకంటే మనకి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫ్యాట్ అనేది బర్న్ అవ్వడం ఫాస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత నుండి కొంచెం స్లో అవుతుంది సెకండ్ మంత్, థర్డ్ మంత్ అలాగా. ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తుంటే ఆటోమేటిక్గా ఇంకా అదే చూపిస్తుంది రిజల్ట్ అనేది. మనమేం అంటే మీకు డౌట్ ఉంటే కనుక అండ్ డ్రెస్సెస్, బ్లౌజెస్ అవే తెలుస్తాయి మనకి. ఎవరికైనా సరే ఎవరు చెప్పనవసరం లేదు. కావాలంటే మీరు వెయిట్ మెషిన్ తీసుకొని వెయిట్ కూడా చెక్ చేసుకోవచ్చు, డైలీ ఎంత ఉన్నాం, ఏం తింటే అవుతున్నాం అనేసి అలా చేసుకుంటారు కొంతమంది. నాకైతే ఈజీగా నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేను చేసేసుకుంటాను. నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా కావాలంటే తింటే మాత్రం నా బాడీ అయితే తొందరగా రియాక్ట్ అవుతుంది. అంటే తినకుండా తొందరగా వెయిట్ లాస్ అవుతాను, నాకు అది ఒకటి ప్లస్ పాయింట్ అనమాట. ఒక 1 వీక్ తిన్నామంటే ఇంకా బూరెలాగా ఉబ్బిపోతూ ఉంటాము. అంటే కంట్రోల్ లేకుండా మనకు నచ్చినవి ఎంతైనా తింటే మాత్రం వెంటనే ఒళ్ళు వచ్చేస్తుంది అనమాట. కొంతమందికి ఎంత తిన్నా రాదు, కొంతమంది ఏం తినకపోయినా లావుగా ఉంటారు. వాళ్ళు బాగా ఫుడ్ తిన్నట్టుగా, ఎక్కువ ఫుడ్ తింటున్నట్టుగా అట్లా ఫీల్ అవుతారు. అంటే చూసే జనాలు బాగా తింటారేమో అందుకే అంత లావుగా ఉంటారని. అట్లా ఏం ఉండదు. కొంతమంది కొంచెం తిన్నా లావుగా ఉంటారు, కొంతమంది ఎంత తిన్నా రోజు 3 సార్లు 4 సార్లు తిన్నా బక్కగానే ఉంటారు. అంటే వాళ్ళ బాడీ తీరు అట్లా ఇంకా దేవుడిచ్చాడనమాట, అలాగే ఉంటుంది.
నాకు మాత్రం అంటే అటు ఉండదు ఇటు ఉండదు. నేను తింటే కరెక్ట్గా తింటే మాత్రం ఫుల్గా లావ్ అయిపోతాను, తినకపోతే కంట్రోల్ చేసుకుంటే వెంటనే రిజల్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆ ఫ్రై కోసం అనేసి ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని దాంట్లోనే మనం పోపు గింజలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్ అవన్నీ వేసేసి ఫ్రై అయితే చేశాను. ఇంకొంతమంది డీటాక్స్ వాటర్ అని చాలా తాగుతారు, దాల్చిన చెక్క వేసి, లేదంటే ధనియాలు వేసుకొని, జీలకర్ర వేసుకొని, అల్లం కొంచెం జీలకర్ర వేసేసుకొని, జీలకర్ర మెంతులు వాము వేసేసుకొని పౌడర్ కూడా చేసుకుని అది కూడా మిక్స్ చేసుకొని తాగుతారు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో తాగేది, పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాను రెడీగా, కాకపోతే అది అయిపోయింది. నాకు ఇప్పుడు అంత అవసరం లేదు అనిపించింది. జస్ట్ ఒక గ్లాస్ ఫస్ట్ వేడి నీళ్ళు తాగుతాను బ్రష్ చేయగానే. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అలాగా 1 లీటర్ వాటర్ మధ్య మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం తీసుకొని ఒకేసారి తాగాను. ఒకేసారి తాగితే వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయినా సరే అలవాటు లేనప్పుడు వామిటింగ్ వచ్చినట్టుగానే కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఎక్కువ వాటర్ తీసుకుంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవాలి మనం. ఏదైనా ఫస్ట్ సారి ఎక్కువ చేసేసేయాలి ఎక్కువ చేసేయాలి అనుకుంటే అసలు చేయకుండా అయిపోతుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి చాలామంది బక్క కావాలని డైటింగ్ చేయాలని తినకుండా ఉంటారు. తినకుండా ఉంటే మన బాడీ కావాల్సిన శక్తి, అస్సలు రైస్ తినకపోయినా మనకి రైస్ ఆరు చపాతి ఏదో ఒకటి తినాలి. ఓన్లీ లిక్విడ్ ఫుడ్ తింటే కూడా కొంచెం తీసుకోగలగాలి కదా, బాడీ అలవాటు లేకుండా. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తారు కొంతమంది. కొంచెం అలవాటు చేసుకున్న తర్వాత మనకి బాడీని అలవాటు చేసి తర్వాత ఏదైనా చేసుకోవచ్చు. నేను మాత్రం ఎప్పుడు చేయలేదు అది. అంటే కొంతమంది ఏమో అంటే డేలో 1 మీల్ మాత్రమే తీసుకుంటారు, అది పొద్దున మధ్యాహ్నమా నైటా అనేది. హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు, బాగా ఎక్కువ ఉన్నవాళ్ళు అలా ట్రై చేస్తారు. అది చేసినప్పుడు మీరు ఎక్కడైనా ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కన్సల్ట్ అయ్యి చేస్తే బాగుంటుంది. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. మీడియం ఒక 10 kgs 15 kgs అలా తగ్గాలనుకున్న వాళ్ళు, హైట్కి మించి కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళైతే మనం ఇంట్లోనే ఏదో ఒకటి, అంటే రోజు తినేదే కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని తినాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, వీలైనంత వరకు ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు. నేను ఎక్సర్సైజ్ అయితే ఏం చేయను, చేస్తే అంటే కుదిరినప్పుడు మాత్రం. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, మార్నింగే సూర్య నమస్కారాలు చేయాలంటే అవ్వట్లేదు. ఇంతకుముందు ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు మాత్రం సూర్య నమస్కారాలు అవి చేసేది. మార్నింగ్ లేచి 6కి లేచిన 6:30 వరకు ఒక హాఫ్ అన్ అవర్ చేసేసుకుంటే 12 చేస్తాను నేను సూర్య నమస్కారాలు. అవి చేసినా కూడా బాడీ మంచిగా మనకి బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి మనకి స్టమక్ అనేది కొంచెం బాగుంటుంది, ఎంటీగా ఉంటుంది కాబట్టి మంచి రిజల్ట్స్ వస్తుంది, హాయిగా ఉంటుంది. హెయిర్కి ఫేస్కి కూడా చాలా మంచిది అనమాట అలా చేస్తే. సూర్య నమస్కారాలు కూడా మీకు యూట్యూబ్లో కూడా ఉంటాయి చూడండి. నేను అదే పెట్టుకొని చేస్తాను టీవీలో, పీస్ఫుల్గా ఉంటుంది, మంచి మ్యూజిక్ ఏదైనా పెట్టుకొని బాడీ మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ వల్ల మార్నింగ్ కుదరట్లేదు. పిల్లలు లేచి పంపించి రెడీ చేసి టిఫిన్ చేసేసి పంపించరికి ఆ టైం అవుతుంది. ఇంకా 8 to 8:30 అయిపోద్ది. ఆ టైం కల్లా మనం తినే టైం కూడా అవుతుంది కాబట్టి కొంచెం కుదరట్లేదు అనమాట. అందుకే చేయట్లేదు. హాలిడేస్లో మాత్రం కంపల్సరీ చేయాలి. కావాలంటే హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం సూర్య నమస్కారాలు చేసేసుకొని నేను మళ్ళీ పడుకుంటాను. నిద్ర సరిపోయినట్టు ఎట్లాగో నైట్ కొంచెం లేట్గానే పడుకుంటాం హాలిడేస్ అయితే. మేమైతే ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని ఏదైనా మూవీ వస్తే చూసి పడుకునేసరికి లేట్ అవుతుంది, లేట్గానే లెగుస్తాము. అప్పుడు మాత్రం లైట్గా ఏదైనా ఫ్రూట్స్ తీసుకుంటాం హాలిడేస్లో. లేట్గా లేచినప్పుడు మళ్ళీ టిఫిన్ చేయాలి, ఇడ్లీ దోశ ఉప్మా ఇవన్నీ చేయాలంటే హెవీగా అయిపోద్ది. అది లేట్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా లంచ్ లేట్ అవుతుంది. ఇవన్నీ ఎందుకనేసి ఒకటో రెండో అరటిపళ్ళు లేదంటే ఏదైనా బ్రెడ్ ఏదో ఒకటి తీసేసుకొని అట్లుంటాను. పిల్లలకైతే చేస్తాను, వాళ్ళు ఉండలేరు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఆడుతూ ఉంటారు కాబట్టి ఫుడ్ వాళ్ళకి తొందరగా డైజెషన్ అవుతుంది, ఆకలి కూడా ఎక్కువగా ఉంటుంది పిల్లలకి. ఇక్కడ ఈ ఫ్రై అసలు కారం ఉండదండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. మా దీవెన్ బాబుకి దీవెనకు బాగా నచ్చింది అనమాట. ఊరికే కూడా తినేసేయచ్చు మనం. కొంచెం కొత్తిమీర వేసేసుకుని దాంట్లో కొంచెం లెమన్ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నామంటే ఆ కర్రీని మొత్తం ఊరికే తినేసేయచ్చు, అంత బాగుంటుంది, చాట్ లాగా ఉంటుంది. ఆలు వేసాం కదా. మధ్యాహ్నం లంచ్ అయితే ఇదనమాట. నాకు వంకాయ ఇష్టం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసినా కొంచెం కర్రీ వేసేసుకున్నాను. ఇది నా ప్లేట్, ఇది లంచ్ అనమాట. లంచ్ కొంచెం కర్రీస్, రైస్, కొంచెం రైస్ అంతే తీసుకుంటాను. ఏదన్నా ఒక బౌల్ తీసుకుంటే మీకు ఇంక దాంట్లోనే కర్రీస్ వేసుకొని ఏ కూర తినాలన్నా ఎంత తినాలన్నా పెరుగైనా ఇంకా అదే రైస్లో తినాలని మనం మైండ్లో ఫిక్స్ అయిపోవాలన్నమాట. రైస్ ఎందుకు అంత కొంచెం తింటున్నారు మీరని ఎవరు కామెంట్ చేశారు 3-4 డేస్ బ్యాక్. రైస్ తింటేనే కదా ఎక్కువ లావ్ అయ్యేది మనము. అందులోనూ ఎక్కువ అన్నం తిన్నా ఏం కాదు, కానీ దానికి సరిపడా శ్రమ చేయాలి మనం. ఇప్పుడు బయటకు వెళ్ళట్లేదు, పొలం పనులకు వెళ్ళట్లేదు, ఎటు నడవట్లేదు, ఇంట్లోనే పని ఎక్కువ చేస్తాం. అసలు ఫుల్ డే రెస్ట్ లేకుండా చేస్తాం, కానీ ఇంట్లో చేస్తాము. అది ఫ్యాన్ వేసుకోను లేదంటే కిచెన్ దగ్గర నించొని అలా చేస్తూ ఉంటాం కాబట్టి మనకి బాడీలో ఉన్న ఫ్యాట్ అన్ని కరగడానికి అవకాశం లేదు కదా. అమ్మ వాళ్ళైతే నడవడము, ఎండకు లేవడం, వంగడం, కూర్చోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి చేను పని లేదంటే ఇంకెవరన్నా నడిచి వెళ్ళేది వాళ్ళకి మంచిగా ఉంటుంది అనమాట.
ప్లేస్ లేదని దీంట్లో వేసుకుంటే తర్వాత ఇదే ప్రోటీన్ ఈరోజు.
మనకి పెద్ద ఇంట్లో ఉండి చేసేదే కాబట్టి ఎవరైనా వర్క్ చేస్తారు, కష్టపడతారు. కానీ కొంతమంది స్మార్ట్ వర్క్ చేస్తారు, కొంతమంది ఏమో హార్డ్ వర్క్ చేస్తారనమాట. దాన్ని బట్టి ఇది వచ్చేసి డిన్నరు వేడివేడిగా ఉందన్నం. టైం 7:30, 7:45 అయింది అప్పుడు. నేను తొందరగానే తింటాను, నాతో పాటు అలవాటు అయిపోయింది ఇంక మా పిల్లలకి కూడాను. వాళ్ళకి కూడా పెట్టేసి హాఫ్ డే స్కూల్స్ కదా లేగాలనేసి మార్నింగే. ఇంకా మేము తినేసరికి చిన్నగా ఒక హాఫ్ అన్ అవర్ మెల్లగా తింటూ ఉంటాము.
టమాటో రసం చేసాం. రసం కాదు, టమాటో చారు. రసం అంటే మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అవన్నీ నలగొట్టి వేసుకుంటారు. నేను అవి చేయలేదు, పల్లెటూరులో చేసినట్టు చేశాను అనమాట. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. MDT veg food ఛానల్లో పెడతాను, లేదంటే మన ఛానల్ Maa Palle Vanta channel అయినా పెడతాను. ఇది డిన్నరు. ఇంకా కొంచెం రైస్ తగ్గించేసి చారు తీసుకున్నాను. ఈరోజు ఎందుకో మామిడికాయ పచ్చడి తినాలనిపించింది. మా దీవెన ఫ్రిడ్జ్లోంచి తీసిందనమాట. మొన్న పెట్టాం కదా ముక్కల పచ్చడి, దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తినేసాను. ఆ తర్వాత ఇంకా మజ్జిగ తాగా అనమాట. ఫైనల్గా డిన్నర్ అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. స్నాక్స్ వచ్చేసి నేను స్వీట్ కార్న్ తోటి బాయిల్ చేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కారం వేసేసుకొని కట్ చేసిన ఆనియన్స్, టమాటో, నిమ్మరసం వేసేసుకొని తినేసాను. అది షార్ట్ వీడియో షూట్ చేసాము, అందుకే దీంట్లో పెట్టలేదు. అది మొత్తానికైతే ఇలా అయిపోయింది అనమాట. Breakfast, lunch, dinner. చాలామంది ఇవన్నీ మాకు దొరకట్లేదు కదా, కీరాలు అవి ఇవి అని అంటున్నారు. ఇవైతే ఇంట్లో తినేవైతే ఇలా ఉంటుంది అనమాట. కనీసం 2 కర్రీస్, కర్రీస్ క్వాంటిటీ ఎక్కువ, రైస్ కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది ఏది తిన్నా.